Visakhapatnam gajuwakaలోని కూర్మన్నపాలెం ముస్తఫా జంక్షన్ వద్ద స్పా ముసుగులో నిర్వహిస్తున్న వ్యభిచార గృహంపై టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు చేశారు. లవిసి హెయిర్ అండ్ బ్యూటీ కేంద్రంలో దాడులు నిర్వహించిన అధికారులు మొత్తం 10 మందిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న వారిలో ముగ్గురు విటులు, ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు ఆర్గనైజర్లు, ఒక హెల్పర్ ఉన్నారు. పట్టుబడిన నిందితులందరినీ తదుపరి విచారణ నిమిత్తం దువ్వాడ పోలీస్ స్టేషన్కు తరలించారు.